శివునికి ఏ ఏ అభిషేకాలు చేయడం వలన ఏ ఏ ఫలితాలు పొందొచ్చో చూద్దాం. గరిక నీటితో శివాభిషేకం చేసిన నష్టమైన ధనమును తిరిగి పొందవచ్చు. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యువు నశించగలదు. ఆవు పాల అభిషేకం సర్వ సౌఖ్యములను ప్రసాదిస్తుంది. పెరుగుతో అభిషేకించిన బలము, ఆరోగ్యము, యశస్సు లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకించిన ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసముతో అభిషేకించిన ధనవృద్ధి కలుగుతుంది. చక్కెరతో అభిషేకిస్తే దుఃఖనాశనం కలుగుతుంది. మారేడు బిల్వదళ జలము చేత అభిషేకం చేసిన భోగభాగ్యములు లభిస్తాయి. తేనెతో అభిషేకించిన తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పోదకము చేత అభిషేకించిన భూలాభం కలుగుతుంది. కొబ్బరి నీటితో అభిషేకం సకల సంపదలను కలిగిస్తుంది. రుద్రాక్ష జలాభిషేకము సకల ఐశ్వర్యములనిచ్చును. భస్మాభిషేకంచే మహాపాపాలు నశిస్తాయి. గంధోదకము చేత అభిషేకిస్తే సత్పృప్త ప్రాప్తి కలుగును. బంగారపు నీటితో అభిషేకం వలన ఘోర దారిద్ర్యం నశిస్తుంది. నీటితో అభిషేకిస్తే నష్టమైనవి తిరిగి లభిస్తాయి. అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయుష్యు లభిస్తుంది. శివ పూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత కలదు. పెరుగు కలిపిన అన్నముతో శివలింగానికి మొత్తంగా అద్ది పూజ చేస్తారు. ఆ అద్దిన అన్నాన్ని అర్చనానంతరం ప్రసాదంగా పంచిపెడతారు.